హలో గైస్, అందరికీ నమస్తే.
నమస్తే.
ఈరోజు ఇంట్లో అయితే పానీపూరి చేస్తున్నాం.
అది ఎందుకో కూడా చెప్పు.
మా బుజ్జి ఊరికే బయటికి తీసిపోయి పానీపూరి పానీపూరి అంటది. సో అందుకని ఇంట్లోనే తయారు చేస్తున్నాం. ఈరోజు ఇంట్లోనే తయారు చేసి ఎన్ని తింటుందో చూద్దాం.
అవునా? ఎన్ని తినమంట
ఎన్నైనా తిను, నీ ఇష్టం,
అంటే ఇలా ఇన్ని తినాలని ఏమన్నా రూల్ ఉందా అని.
నీ ఇష్టం అనేది తిను. కానీ దానికోసం ఫస్ట్ అయితే మేము బయట నుంచి అయితే పానీపూరి ప్యాకెట్లు అవి ఇవి చేసుకోలేదు. ఇవి మాత్రం బయట పాపడాలు బయట నుంచి అయితే ఆర్డర్ పెట్టినాం.
పాపడాస్
దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడ్డది. ఇది ఎంత అంటే
two hundred grams fifty five రూపీస్.
hundred grams అంట. అంటే చాలానే ఉన్నాయి దీంట్లో, దీంట్లో అయితే చాలానే ఉన్నాయి. ఇవైతే ఆర్డర్ పెట్టినాం. ఇక మిగతా అన్నీ ఇంట్లోనే.
ఇగో బఠానీ అయితే చాట్ బఠానీ అయితే నానబెట్టేసి ఉంచేసాను ముందే, మార్నింగే నానబెట్టాను ఇవి. ఇప్పుడు దీన్ని అయితే కుక్కర్లో విజిల్స్ రావాలి, త్రీ విజిల్స్ పెట్టేసి తర్వాత ప్రాసెస్ చేద్దాం. తర్వాత ఏం చేయాలనేదంటే దీనికోసం కావాల్సిన ఆనియన్స్, టమాటా, మిర్చి అవన్నీ కూడా కట్ చేస్తా ఈ లోపు విజిల్స్ వచ్చేలోపు అనమాట. ఆ ప్రాసెస్ అయితే చేసేద్దాం. ఫస్ట్ అయితే ఈ బఠానీలో కొంచెం సాల్ట్ని కొంచెం పసుపు యాడ్ చేసి దాన్ని కుక్కర్ పెట్టేద్దాము. విజిల్స్ వచ్చేస్తే త్రీ విజిల్స్ రావాలి. ఫోర్ వచ్చినా పర్లేదు కానీ మెత్తగా అయిపోతుంది అనమాట. ఫోర్ విజిల్స్ రానిద్దాం, ఎందుకంటే ఇంకా మిక్సీ పట్టే పని లేకుండా ఇందులోనే మెత్తగా అయిపోతే సరిపోతుంది. ఈ లోపు అయితే చాటుకు కావాల్సినవి అన్ని కట్ చేసి పెట్టుకుందాం. అవేంటంటే ఆనియన్స్, టమాటా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి. చాలా నెలల తర్వాత మేమిద్దరం అయితే కలిసి వంట చేస్తున్నాము, అది కూడా వ్లాగ్ కోసం. మా బుజ్జిని ఎన్నిసార్లు వ్లాగ్ తీద్దామన్నా కుకింగ్ వీడియోస్ అస్సలు ముందుకు రారు.
అంతా నిన్ను ఏమనుకుంటున్నావు?
ఏది తను?
నేను కాదు, నువ్వు రావు
ఆహా, రాగి సంగటితోనా ఫ్లఫీ ఆమ్లెట్తోనా మొదలుపెట్టింది మనం.
అంతే.
అదే అసలు ఎన్నిసార్లు పిలుస్తాను ఇద్దరం కలిసి చేద్దామంటే అస్సలు
అసలు అది కాదు మ్యాటర్. నేను చేస్తా అంట, ఏమంటది తెలుసా? ఏమద్దు, నువ్వు వస్తే మొత్తం కిచెన్ అంతా ఖరాబ్ అవుతుంది, నువ్వు వద్దు నేనే చేసుకుంటా అంటది.
అవ్వా కాదు, ఇద్దరం కలిసి చేద్దాం అన్నప్పుడు నేను అస్సలు అనను.
ఎందుకను
ఒక్కడే చేస్తానంటే అవసరం లేదు నేనే చేస్తాను అనేసి అంట. ఎందుకంటే ఇప్పుడు ఇంత నీట్గా ఉన్న కిచెన్ మొత్తం పాడవుతుంది అనమాట, డబల్ పని అవుతుంది, ఎందుకులే.
అట్లా.
అయినా శ్రమ శ్రమ పెట్టడం ఇష్టం లేదు నాకు, అందుకే.
సరే,
ఏ అది నిజం కదా?
మరి అవన్నీ చెప్పిందని ఇదెందుకు చెప్తాను, చేయలేదు రాడు అని.
అవును, వీడియో కోసం, వీడియో కోసం.
ఏంటి మా ఫస్ట్ అది తొక్కది పానీపూరి చేయడం ఇంతకుముందు ఇంతకుముందు ఇంత ఇంతకుముందు బండి పెట్టుకుని బతికిన నేను.
నీదా ఒక ఆర్ట? బండి పెట్టవేంటి ఇంతకు ముందు? భయ్య అంటే బాగుంది, తోడ ప్యాస్దాలు అనాలా? మా బుజ్జి బండి పెట్టి అమ్ముకున్నాడంట. అప్పుడైతే అమ్మాయిలే అమ్మాయిలు బండి దగ్గర కదా, ఓన్లీ అమ్మాయిలకి మాత్రమే పానీపూరి అక్కడ.
సరే, ఇప్పుడు కూడా పెడదాం అనుకుంటాను.
పెడతావు పెడతావు ఇది అది నీతో పెడితే తొందరగా అవ్వదు.
చూసిల్లా అట్లా ఉంటుంది కదా. హెల్ప్ చేద్దాం అనుకున్న ప్రతిసారి ఏదో ఒకటి అంటారు. అన్నప్పుడు ఏమవుతుంది?
అదేం లేదు గాయస్, నేను ఎప్పుడు అలా అనలేదు.
ఇప్పుడు ఇప్పుడే అన్నది, మళ్ళీ ఇప్పుడు అనలేదంట.
ఇది నేను తొందరగా తీసిస్తా, ఉల్లిపాయ తొక్క తీయడం కూడా రావట్లేదు, ఏం చేయను.
ఏ తొక్కది ఫస్ట్
సరే, ఇది ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తావా?
ఒక్కడి కళ్ళు మూసుకో,
కళ్ళు మూసి తెరిచేలోపు కట్ చేసేస్తావు.
కళ్ళు మూసుకొని అట్లే ఉండు కొంచెం కట్టేదాకా.
కటింగ్ అయితే అయిపోయింది. నేను చెప్పాను కదా మా బుజ్జి పెద్ద ఏదో ఓవర్ యాక్టింగ్గా పని అంతా చేసినట్టు యాక్ట్ చేస్తారు. ఏం చేస్తున్నారు చూపిస్తాను చూడండి. అదో హలో,
ఏంది
చూసారా, నా కటింగ్ అయిపోయింది. అక్కడ అన్నీ రెడీ చేస్తాను. వచ్చి ఇక్కడ పాటలు పాడుకుంటున్నారు. ఏం పాట ఏంటది?
వద్దురా సోదరా పెళ్ళంటి నూనె పంటరా.
పంటే కదా. పంట అయినప్పుడు ఎందుకు వద్దాలి
అంతే నేను వద్దనున్నా మరి.
మరి? వద్దురా అంటున్నావు కదా,
మంటరా, ఓకే మంటరా మంటరా.
దానికి మంట పెడతా ఇప్పుడు.
అయిపోయిందా?
అయిపోయింది.
వస్తాను.
నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చెప్తుందా. అయినా నీకు చెప్పేదే ఉంది, నువ్వు ఆల్రెడీ బండి నడిపావు కదా అమ్మాయిల కోసం.
అక్కడ పానీపూరి ఎత్తంటే వచ్చి పడ్డావు నువ్వు నాకు.
పానీపూరి కోసమా? కటింగ్ ప్రాసెస్ అయిపోయింది కదా, ఒక విజిల్ వచ్చింది ఆల్రెడీ. వాటర్ కోసం అయితే చింతపండు నానబెట్టాను. పులుపు తక్కువే అనమాట, తక్కువ వాటరే చేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పూరి ఫ్రై చేద్దాం. పూరి ఎలా ఉండాలంటే తెల్లగా ఉండాలి, నల్లగా కాదు. అంటే నూనెలో మొత్తం డీప్ ఫ్రై చేసి నల్ల కోతులా చేస్తారేమో అనేసి ముందే చెప్తున్నాను.
మొన్న చేసినప్పుడు నువ్వు అట్లా ఏం చేసినావు?
నేను ఇక్కడ చేశాను, సారీ అండి. ఎక్కడ చేశాను చెప్పండి.
కొట్టేది కొట్టి సారీ అట సిగ్గుండాలి కొంచెం. అయితే బా
రోజు నన్ను కొడుతున్నాడు, హింసిస్తున్నాడు.
పోవే ఫస్ట్ మూసద్దా. ఉత్తపూరి బాగుంటుందా?
తిని చూడు,
దంగట్లా గట్టిగా ఉన్నది.
నలగట్లేదా? ఇప్పుడు మా ఆయన ఈ పానీపూరిని, అదే ఈ పాపడాన్ని ఫ్రై చేస్తారంట, చూస్తాను ఎంత మంచిగా ఫ్రై చేస్తారు.
ఇప్పుడు ఆయిల్ అయితే వేడవుతుంది. సో ఆయిల్ వేడైనాక ఇవి దాంట్లో వేద్దాము ఒక్కొక్కటిగా. కొన్ని అతుకున్నాయి చిన్న చిన్నగా.
అన్నీ వేస్తున్నావు మరి చూసుకో ఒకేసారి. అన్నీ ఎందుకు వేస్తున్నావు?
చాలా
వాడతారు. అదిగోండి కర్రది వచ్చింది,
కర్రీది అంటే అది కామన్. అది ఎలా వచ్చాయో మంచిగా రాలేదు.
ఇందులో కర్రెగా ఉన్నాయి.
అందులో కర్రీ ఏమి ఉండవు, నిమ్మకం కూడా కర్రీగానే ఉన్నది అలా పో.
అవే కర్రోడి చూడండి, అదిగోండి కర్రది. తిప్పేస్తున్నావు నువ్వు.
అది ఓ పక్కకు ఉండదా ఇక ఆయింత
నువ్వు అన్నీ వేస్తే అలాగే మాడతాయి.
కర్రీగా ఏం కావు, మాడవు.
సరే అయితే ఓకే, ఈసారి చూడండి.
ఈసారి మూడే వేసే అందుకే.
తెలివి ఎక్కువ అయింది నీకు. తిప్పు.
ఓ చిన్నగా ఉన్నాయి.
మరి హీట్ ఎక్కువ అయింది.
అయినాయి.
పానీపూరి అయితే అయిపోయింది చేయడం. ఒకటైతే ఖాళీది తింటానా. ఇక చాట్ ఉన్నది, ఆ చాట్ అయితే మా బుజ్జి చేస్తుంది. ఎందుకంటే అన్నీ నేనే చేస్తే మా బుజ్జి ఏం చేస్తే సైలెంట్గా చూస్తుందా, అందుకే.
ఓవర్ యాక్టింగ్ చేయకు, అసలు మొత్తం ప్రాసెస్ చేసింది నేనే.
కొత్త పానీపూరి సూపర్ ఉంది, ఇక నీ చాట్ అవసరం లేదు,
బుజ్జి అది ఆల్రెడీ తయారు చేసి వచ్చింది, నువ్వు ఫ్రై చేసినంత మాత్రాన దాని టేస్ట్ రాదు.
వస్తుంది అట్లే వస్తుంది.
చాట్ ప్రాసెస్ అయితే ఇప్పుడు నేను చేస్తున్నా. మా బుజ్జి చేసిన ఓవర్ యాక్టింగ్ తట్టుకోలేకపోయాను. అదిగోండి ఆవాలు జీలకర్ర వేసి కొంచెం చిట్టుపట్ట అన్న తర్వాత తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇదిగోండి నేను కట్ చేసిన ఆనియన్స్, మా బుజ్జి కట్ చేసిన ఆనియన్స్ రెండు వేస్తాను. పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, టమాటా మళ్ళీ వేస్తా. తిప్పుకోవాలి ఇలా గిర్రా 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 అని. ఇది ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలు వేసేస్తా. టమాటాలు వేసిన టూ మినిట్స్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేస్తా. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి, టమాటా వేసేస్తా. టమాటా కొంచెం కొత్తిమీర, ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మా బుజ్జి మా బుజ్జిగాడు చూడండి ఎలా చూస్తున్నాడు. హాయ్ హాయ్ చెప్పు, హాయ్. అయ్యా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది వేసి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేస్తా. తండ్రి కొడుకులు ఇద్దరు ఆడుకుంటున్నారు అక్కడ. ఇదిగోండి ఇవైతే ఫ్రై అయిపోయింది. దీంట్లో సాల్ట్, గరం మసాలా, చాట్ మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసి ఫ్రై చేసేయాలి. దీన్ని ఇలాగా తిప్పేస్తే త్రీ విజిల్స్కి మెత్తగా ఉడికిపోయింది. నేనైతే దీన్ని మిక్సీ పట్టట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం మెత్తగా ఉన్నాయి, బఠానీ కింద ఉంది. నేను ఈ వాటర్తోనే వేసేసుకుంటున్నా. నా చాట్ రెడీ అయిపోవచ్చింది. దీన్ని బాగా దగ్గరగా వచ్చే వరకు ఉడకబెట్టేసి, కారం కారంగా వద్దన్నావు కదా బుజ్జి, లైట్గా ఉంటే సరిపోతుంది కదా. లైట్గా కారం వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం చప్పగా అనిపిస్తుంది. పచ్చిమిర్చి వేసా కానీ కొంచెం స్పైసీ, లైట్ స్పైసీ ఉంటే బాగుంటుందని. ఈ చాట్ రెడీ అయిపోయే లోపు నేనైతే పానీకి రెడీ చేసేస్తా. ఏమేం చేస్తానో చూపిస్తారండి. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇదంతా మిక్సీ పట్టుకుందాము. తర్వాత ఏమేమి వేయాలో దీంట్లో అన్నీ కూడా చూపిస్తా. మిరియాలు కూడా వేస్తున్నా లైట్గా. ఇదిగోండి దీంట్లో కొంచెం వాటర్ వేసాను. దీన్ని అయితే ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసి పానీ చేసేస్తా. ఇదిగోండి ఇదైతే మెత్తగా మిక్సీ పట్టేసా. ఈ లోపు దీంట్లో మనం బ్లాక్ సాల్ట్ వేసుకుందాం చాట్లో, ఇంకా అయిపోయినట్టే. కొద్దిగా బ్లాక్ సాల్ట్, బ్లాక్ సాల్ట్ వేస్తే నిజంగా బయట మనం బండి మీద తిన్నట్టే ఉంటుంది చాట్ పానీపూరి. ఆ టేస్ట్ ఏంటో మరి అలా వచ్చేస్తుంది. ఇదిగోండి దీంట్లోకి అయితే వడగట్టుకుందాం, ఎందుకంటే ఇది మొత్తం నోటికి పలుకు పలుకుగా తగులుతుంది అనేసి.
కొంచెం వాటర్ పోస్తాం, లైట్గా వాటర్ స్ట్రెయిన్ చేసుకుంటే మొత్తం ఇదంతా పోతుంది, కానీ టేస్ట్ ఇందులోనే ఉండొచ్చు. ఇదిగోండి, ఆల్రెడీ నానబెట్టిన చింతపండుని నేను మొత్తం దాన్ని శుభ్రంగా పిండేసి పక్కకు తీసుకున్నా, అది పోస్తున్నా. కొంచెం పులుపు చూసుకుని మళ్ళీ వేస్తా. కొంచెం సాల్ట్, పానీపూరి మసాలా లైట్గా, చాట్ మసాలా, జీలకర్ర పౌడర్. ఇప్పుడు లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బ్లాక్ సాల్ట్. ఇది లేకపోతే పానీ టేస్ట్ ఉండదు అంతగా. దీన్ని మిక్సింగ్ మిక్సింగ్ మిక్సింగ్. బుజ్జి పానీ సరిపోద్దా? కొంచెం
సరిపోద్ది చాట్.
టేస్ట్ చూద్దాం. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది, సేమ్ మనం బయట తిన్నట్టు వచ్చింది. నువ్వు కూడా టేస్ట్ చేస్తావా? నెక్స్ట్ చాట్ కూడా రెడీ అయిపోయింది అయిపోయింది ఇప్పుడైతే మా బుజ్జికి వేడి వేడిగా చాట్ వేసి పానీపూరి సర్వ్ చేస్తా. నేనే చేశాను, టేస్ట్ చేస్తా. ఏ ఇది నువ్వు ఎలక కొరికినట్టు కొరికింది, ఇది మెత్తగా ఉంది,
పానీపూరి మొత్తానికి అయితే రెడీ అయిపోయింది. చాట్,
వేడి వేడిగా ఉంది, చూసుకుంది నేను మరి కాలుతుంది.
వాటర్
ఎలా ఉంది? ఆనియన్ వేసుకోలేదు నువ్వు, అసలైంది.
బాగుంది. అది సంగతి. ఈ పానీపూరి అయితే నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది నిజంగా. చాలా సింపుల్గా అయిపోతుంది. చాట్ కూడా చాలా ఈజీ తెలుసా చేయడం.
కానీ మన ఇష్టం ఉన్నన్ని తినచ్చు బయట కంటే.
ఇష్టం అన్నీ తినొచ్చు, నీట్గా చేసుకోవచ్చు, మనకి డౌట్ ఉండదు అనమాట వాళ్ళు ఏ వాటర్ వేసారో ఏంటో అని. ఎంత నీట్గా చేసుకున్నాం. ఇదే ఇది కూడా హెల్దీయే కదా బుజ్జి, పుదీనా కొత్తిమీర. ఇంకా ఇందులో మేము స్పైసెస్ కూడా ఎక్కువ వేయలేదు కదా. సూపర్. చాట్ కూడా మంచి ప్రోటీనే,
భయ్య కూడా ప్యాస్ దాలో అంటే వాడు గిన్నె ఎత్తాడు, ఈడైతే మన ఇష్టం ఉన్నది తినచ్చు.
మనం ఎన్నైనా వేసుకుని తినొచ్చు.
ఇంట్లోనే పానీపూరి వీడియో అయితే అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఏం వీడియో చేయాలనో కామెంట్ చేయండి అందరికీ.
కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏం చేయాలో కాదు, నెక్స్ట్ అన్నీ అలా అలా బ్లాగ్స్ వస్తూ ఉంటాయి, తప్పకుండా చూసేయండి. అంతే కదా.
సరే guys, bye bye, tata, see you, love you guys, జై హింద్.
Bye bye.